హలో, నమస్తే. ది ఫెడరల్కి స్వాగతం. నేను మీ అమరయ్య. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు విడుదల కౌంట్డౌన్ మొదలైంది. ఈ సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు రానుంది. సెన్సార్ బోర్డ్ క్లియరెన్స్ రావడంతో ప్రస్తుతం థియేటర్ల వద్ద హడావుడి మొదలైంది. దీంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఈ సినిమా ఈ నెల 24న థియేటర్ల వద్ద సందడి చేయనుంది. ఇప్పటికే ఈ సినిమా ట్రైలర్ 6 కోట్ల మంది చూసినట్టుగా తెలుస్తుంది. ట్రైలర్ ఆకట్టుకోవడంతో సినిమా బాగుంటుందన్న టాక్ కూడా వచ్చింది. దీంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి మొదలైంది. హరిహర వీరమల్లు అటు రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ యోగి దాస్ మొదలు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ వరకు ఈ సినిమాపై ఆసక్తి చూపినట్టు వార్తలు వస్తున్నాయి. రకరకాల వాదనలు కూడా నడుస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఈ సినిమా థీమ్ ఏమై ఉంటుంది అనేది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉంది. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉంటూనే పవన్ కళ్యాణ్ ఈ సినిమా చేశారు. ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం తొలుత వహించిన అసాధారణ జాప్యంతో ఆయన తప్పుకున్నారు. ఆ తర్వాత ఏఎం జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలను చేపట్టారు. సెన్సార్ బోర్డు U/A certificate ఇచ్చింది. సెన్సార్ బోర్డు ఈ చిత్రకథను, విజువల్స్ను ప్రశంసించినట్టు సమాచారం. ఈ చిత్రం రన్ టైం మొత్తం 2 గంటల 42 నిమిషాలు. ఖచ్చితంగా ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందన్న టాక్ బయలుదేరింది. ఈ సినిమా నుంచి విడుదలైన అన్ని పాటలు అద్భుతంగా దుమ్ము రేపినట్టుగా సమాచారం. Harihara Veeramallu pre release event వేదికకు కూడా విశాఖపట్నం ముస్తాబవుతుంది. జూలై 20న విశాఖపట్నంలో నిర్వహించనున్నట్టు చిత్ర యూనిట్ ప్రకటించింది. అయితే ముఖ్య అతిథి ఎవరవుతారు అనే దానిపైన ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. ప్రముఖ దర్శకుడు రాజమౌళి రానున్నట్టు ఒక వార్త వైరల్ కాగా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ సినిమా ప్రీ ఈవెంట్కు హాజరవుతారని కూడా వార్తలు వస్తున్నాయి. తొలుత ఈ సినిమా ప్రీ ఈవెంట్ను తిరుపతిలో నిర్వహించాలనుకున్నారు. అప్పుడు సినిమా వాయిదా పడడంతో ఆ కార్యక్రమం కూడా వాయిదా పడింది. ఇప్పుడు తాజాగా విశాఖపట్నాన్ని ఎంచుకున్నారు. ఏఎం రత్నం సమర్పణలో ఈ సినిమా వస్తుంది. ఏ దయాకర్ రావు ఈ సినిమాను తీస్తున్నారు. సుమారు 250 కోట్ల రూపాయల వ్యయంతో 2 ఏళ్లుగా ఈ సినిమాను తీసినట్టు సమాచారం. నిధి అగర్వాల్ హీరోయిన్గా, బాబీ డియోల్, అనుపమ ఖేర్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్రల్లో ఈ సినిమాలో మెప్పించనున్నట్టుగా తెలుస్తుంది. సంగీతాన్ని ఎంఎం కీరవాణి అందించారు. ఈ చిత్రంలోని అన్ని పాటలు, ఇప్పటికే బయటకు వచ్చిన అన్ని పాటలు కూడాను ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నట్టు సమాచారం.
ఈ చిత్రకథకు వస్తే ఇది 17వ శతాబ్దం నాటి కథ. మొఘలుల కాలంలో పుట్టుకొచ్చిన ఒక రెబల్ దొంగ వీరమల్లు, అతని జీవితం ఆధారంగా ఈ చిత్ర నిర్మాణం మొదలైంది. పవన్ కళ్యాణ్ టైటిల్ రోల్లో నటిస్తున్నారు. ఈ చిత్రం మీద భారత్లోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలోనూ భారీ అంచనాలు ఉన్నాయి. అమెరికాలో అయితే ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ కూడా ప్రారంభమైంది. కొన్ని థియేటర్లలో ఖాళీలు లేక హోమ్ థియేటర్ల వద్ద వేసుకునేందుకు చిత్రాన్ని ప్రదర్శించేందుకు అనుమతించాల్సిందిగా చిత్ర నిర్మాతలను కోరినట్టుగా సమాచారం. హరిహర వీరమల్లు సినిమాను తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళం భాషల్లో విడుదల కానుంది. యాక్షన్, ఎమోషన్, డ్రామా వంటి నవరసాలు మిళితమైన ఈ చిత్రం ఖచ్చితంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందన్న టాక్ కూడా వచ్చింది. ఈ చిత్రం విడుదల మే నెలలోగా చేయాలనుకున్న అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడుతూ వచ్చింది. తొలుత 20 మే, ఆ తర్వాత జూన్ 25లోగా అనుకున్నారు. కొన్ని కారణాల వల్ల అది కూడా సాధ్యం కాకపోవడంతో జూన్లో విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా జూలై 24న ఈ సినిమా విడుదల కానుంది. ఈ నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం నిన్న ఒక కీలక జీవోను జారీ చేసింది. సినిమా టికెట్ల ధర 200లకు మించకుండా ఉండాలని స్పష్టం చేసింది. ఇది అభిమానులకు కొంత ఊరట కలిగించిన చిత్ర నిర్మాణం భారీగా ఉండటంతో నిర్మాతలు చాలా ఇది దెబ్బతీస్తుందేమో అన్న, అంటే ధర పెంచుకోవడానికి అవకాశం లేకపోవడం వల్ల, ధరల నియంత్రణపై నియంత్రణ ఉండటం వల్ల ఎలా అని సినిమా నిర్మాతలు తలలు పట్టుకున్నట్టుగా అర్థమవుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ధరలు పెంచుకునేందుకు అనుమతిచ్చింది. దీనివల్ల తొలి వారం 10 రోజుల్లో కలెక్షన్స్ అనూహ్యంగా ఉండవచ్చు అని కూడా అనుకుంటున్నారు. ముఖ్యంగా విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, గుంటూరు, హైదరాబాదు తదితర ప్రాంతాలలో థియేటర్ల వద్ద అప్పుడే భారీ బందోబస్తులను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్కున్న రాజకీయ నేపథ్యం దృష్ట్యా కొన్ని ప్రాంతాలలో అభిమానుల భారీ రద్దీ ఊహించినంత దానికన్నా ఎక్కువగా ఉండవచ్చునని పోలీసులు భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ముందస్తు చర్యలు కూడా చేపట్టారు. పైగా ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉప ముఖ్యమంత్రి కావటం వల్ల మరింత హడావుడిగా థియేటర్ల వద్ద నెలకొనుంది. ఇక నిన్న మొన్నట్లు విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్లు, కొత్త పాట అసురా హననం అనే పాటలు చాలా ఆకట్టుకుంటున్నట్టుగా ఉన్నాయి. ఆ పోస్టర్లు కూడా అదే విధంగా ఉన్నాయి. ఇక టికెట్ల బుకింగ్ ఇప్పటికే మొదలైపోయింది. తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళం కోసం టికెట్ల బుకింగ్ జోరుగా సాగుతున్నట్టు తెలుస్తుంది.
My ticket, book tickets లేదా బుక్ your tickets ద్వారా ముందస్తు టికెట్లను పొందుతున్నారు. థియేటర్లు మాత్రం హోరెత్తుతాయని ఖచ్చితంగా ఆయన అభిమానులు చెప్తూ ఉన్నారు. సో అందువల్ల ఈ నెల 24 దాకా ఈ సినిమా పైన భారీ అంచనాలతోటి ప్రేక్షకులు, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఈవేల్టి టాపిక్. మరో ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.